అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక PF ఖాతాదారులకు మరో శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగులకు ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను అందించింది. ఇకపై ఏటీఎంల నుంచే మీ PF డబ్బులు డ్రా చేసుకోవచ్చు. జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచే ఈ సదుపాయం అందుబాటులోకి రానుంది. ఇక ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ తన కొత్త digital platform EPFO three point own ఈ నెలలో ప్రారంభించనుంది. ఇక దీని ద్వారా PF ఖాతాదారులకు పలు అద్భుతమైన సేవలు అందుబాటులోకి వస్తాయి. ఇక EPFO త్రీ పాయింట్ ఓ అంటే ఏమిటో తెలుసుకుందాము. ఇది EPFO వ్యవస్థకు ఇది ఒక అప్గ్రేడెడ్ వర్షన్. పూర్తిగా డిజిటల్, వినియోగదారులకు అనుకూలంగా ఉండేలా దీనిని రూపొందించారు. ఇప్పటి వరకు PF డబ్బులు విత్డ్రా చేసుకోవాలంటే బోలెడన్ని పేపర్ వర్క్ చేయాల్సి రావటం, డబ్బుల కోసం వారాల తరబడి ఎదురు చూడాల్సి వచ్చేది. ఇక EPFO త్రీ పాయింట్ ఓతో ఈ ఇబ్బందులన్నీ తొలగిపోనున్నాయి. పిఎఫ్కు సంబంధించిన ప్రతి ప్రక్రియను సులభతరం చేయడమే దీని ముఖ్య ఉద్దేశం. కేంద్ర కార్మిక, ఉపాధి శాఖల మంత్రి మన్సుఖ్ మాండవీయ ఇప్పటికే ఈ విషయాన్ని ప్రకటించారు. దాదాపు తొమ్మిది కోట్ల మందికి పైగా EPF సభ్యులకు దీనివల్ల ప్రయోజనం కలుగుతోంది. ఇక ఏటీఎం కార్డుతో పాటు EPFO త్రీ పాయింట్ ఓలో యూపీఐ సదుపాయం కూడా అందుబాటులోకి రావచ్చని తెలుస్తుంది. అంటే మీ PF ఖాతా నుంచి యూపీఐ ద్వారా నేరుగా మీ బ్యాంకు ఖాతాకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇది ఏటీఎం వరకు వెళ్ళలేని వారికి లేదా గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం వంటి యూపీఐ యాప్లు ఉపయోగించే వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. యూపీఐ ద్వారా డబ్బులు తీసుకోవటానికి మీ యూఏఎన్ను యూపీఐ ప్లాట్ఫారంతో లింక్ చేసి ఓటీపీ ద్వారా లావాదేవీలు చేయవచ్చు.